What a coincidence అనమాట. నిన్న ఒక వీడియో చేశాం కదా, దీనికి ముందు వచ్చిన వీడియో తమ్మారెడ్డి భరద్వాజ్ది, అది సెప్టెంబర్ పదిహేడునే చూసాం. దీనికి ఏంటి కోఇన్సిడెన్స్ అంటే, సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు కదా, ఆ సూపర్ స్టార్ కృష్ణ గారితో తమ్మారెడ్డి భరద్వాజ్ తీసిన రెండో సినిమా రిలీజ్ అయ్యి ముప్పై ఏళ్ళు దాటిందనమాట నిన్నటికి. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై మూడున రౌడీ అన్నయ్య అనే ఒక సినిమా రిలీజ్ అయింది. ఇది ఒక యావరేజ్ హిట్ మూవీగా నిలిచింది. దీనికి ముందు మనం చూస్తే పంతొమ్మిది వందల తొంభై మూడు సంక్రాంతి జనవరి కానుకగా జనవరి తొమ్మిదిన పచ్చని సంసారం రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. అదే కాంబినేషన్లో దాదాపుగా ఒక ఎనభై శాతం మంది ఆర్టిస్టులతోనే రౌడీ అన్నయ్య అనేది బిగిన్ అయింది. ఆ సినిమాకి ప్రొడ్యూసర్లుగా మన పామెక్స్ హరిబాబు చేస్తే, ఈ సినిమాకి రౌడీ అన్నయ్యకి వచ్చి ఏఎస్ రామారావు, విజయ్, వీళ్ళు విజయవాడకు చెందిన వాళ్ళు. ఏఎస్ రామారావు పేరు తర్వాత లేదు కానీ విజయ్ అని ఆయన నిర్మించారు ఈ సినిమాని. ఆ తర్వాత నెంబర్ వన్ కూడా ఏఎస్ రామారావు వచ్చి కలిశారు. మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి తొంభై మూడులో కృష్ణ గారివి. ఒకటి పచ్చని సంసారం, రెండోది రౌడీ అన్నయ్య అంటే హీరోగా, మధ్యలో ఒక స్పెషల్ క్యారెక్టర్లో వచ్చింది ఒక సినిమా మే ఐదు పంతొమ్మిది వందల తొంభై మూడులో, అది వారసుడు. అంటే కృష్ణ గారు మళ్ళీ ఒక ఫినిక్స్ పక్షిలాగా లేచి విజృంభిస్తున్న సంవత్సరం ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు. అందుకే కోలాహలం, ఆ థియేటర్ల తాలూకు కటౌట్లు, ఆ హడావిడి, ఆ పేపర్ కట్టింగ్స్. మనకు పాత రోజుల్లో ఇళ్లల్లో కూడా పెళ్ళిళ్ళకి కలర్ పేపర్లు కొనుక్కొచ్చేసి వాటిని వివిధ రకాల డిజైన్లు కత్తిరించి పైన బొంగులకి వాటి వీటికి అలంకరించేవాళ్ళు. అప్పట్లో పెంకుటిళ్ళు ఎక్కువ ఉండేవి. అట్లానే పూరిపాకలకేమో ఊర్లో పందిళ్ళేసి గుంజలకి బాదేవాళ్ళు. అట్లాంటి కలర్ పేపర్ కటింగ్స్తో థియేటర్లు అంతా అలంకరించేవాళ్ళు. అవన్నీ మీరు ఇక్కడ ఫోటోలో చూడవచ్చు. రౌడీ అన్నయ్య విజయవాడ, ఏలూరు, గుంటూరు, రాజమండ్రి అలా కొన్ని ఆరు సెంటర్లో డైరెక్ట్ ఫిఫ్టీ ఆడింది. ధర్మవరంలో రేట్ రిలీజ్తో ఫిఫ్టీ ఆడింది. మన రాజమండ్రి అన్నపూర్ణలో ఇరవై ఒక్క రోజులు హౌస్ఫుల్ అయిందంట. అసలు ఇరవై ఒక్క రోజులు హౌస్ఫుల్ అంటే ఇక చూడండి థియేటర్ రికార్డు కాకుండా ఎలా ఉంటుంది. ఇక నరసరావుపేటలో అయితే ఏంజల్ టాకీస్లో ఆడినట్టు గుర్తు. మరి మేము ఇప్పుడు బాపట్లో ఉన్నాం కాబట్టి బాపట్లో చీరాలకి వెళ్ళి వచ్చారు మా స్నేహితులు. చీరాల్లో రిలీజ్ సెంటర్లు ఉంటాయి. వారసుడు రిలీజ్ అయినటువంటి మేబీ మే ఐదున రిలీజ్ అయిందంటే సెప్టెంబర్లో వచ్చింది. ఈ రెండు విజయాల తాలూకు ఉత్సాహాన్ని ఇది కొనసాగించింది రౌడీ అన్నయ్య. వచ్చి అచ్చం కిరాయి కోటిగాడు కాన్సెప్టే అంటూ మొదలుపెట్టారనమాట సినిమా గురించి చెప్తూ. అయితే దీనికి సంబంధించి ఏంటంటే ఈ సిల్క్ స్మితతో పాత పెట్టాలి, అది కృష్ణ గారితో తీయాలని కృష్ణ గారు అనుకుంటే అంటే తీస్తారని, ఆయనేమో డైరెక్టర్ ఏమో లేదు కెమెడియన్తో తీద్దాం బాబు మోహన్ మీద, బాబు మోహన్ మీద తీసి దీనికి ఎస్టాబ్లిష్మెంట్ షాట్లు కూడా ఉంటాయి మొదట్లో.
బాబు మోహన్ సిల్క్ స్మిత పోస్టర్ ఎక్కడ కనబడితే అక్కడికి వెళ్ళి వాటేసుకుని ముద్దులు పెడతా ఉంటాడు గోడకి. సో అది ఎస్టాబ్లిష్మెంట్ షాట్ అయితే చివరిలో ఏంటంటే విలన్ల దగ్గర దాచిపెట్టినటువంటి డబ్బు కాజేయటానికి వీడు ఇమాజినేషన్లో, ఈ క్యారెక్టర్ ఇమాజినేషన్లోకి వెళ్తే అక్కడ కృష్ణ గారు కాజేస్తారు ఆ డబ్బుని, తనకి గ్రామ ప్రజల పంచాయతీది. అలా చేద్దామంటే కృష్ణ గారు మాత్రం తన మీద తీస్తారనుకున్నారు. కానీ తన మీద తీయకుండా ఉదయం పూట సెట్లో వీళ్ళు, రాత్రిపూట సెట్లో మన బాబు మోహన్తో తీశారు, ఖల్నాయక్లోని చోళక్య పిచ్చే క్యా హై ట్యూన్తో. అది కృష్ణ గారికి ఆగ్రహం వచ్చి ఆ దెబ్బతోనే మన భరద్వాజ్ గారితో దూరం జరిగింది. నేను సెన్సార్ ఇవ్వను అని సుబ్రహ్మారెడ్డి గారు సెన్సార్ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు సెన్సార్ అయిపోవటం ఏంటి మన సినిమా కంటే, కృష్ణ నువ్వు రా ఒకసారి చూద్దు కానీ సినిమా చూసిన తర్వాత అడుగు, నేను ఎందుకు వద్దంటున్నాను అన్నారట. వెళ్ళి చూసిన తర్వాత భరద్వాజని కూడా పిలిచి షేక్ హ్యాండ్ ఇచ్చి ఫ్రెండ్ అని నమ్మినందుకు మంచి కృతజ్ఞత చూపించావని చెప్పేసి షేక్ హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోయారట, మాట్లాడలేదంట. ఆ సందర్భంగానే ఆయన ఏదో మాట మాట వచ్చి తోసుకున్నాం అదే ఇది అనేదో చెప్పారు. కానీ అంత అవుతుంది. కృష్ణ ఫ్యాన్స్ వచ్చేసి ఆయన ఆఫీస్ మీద పడి గొడవ చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, కృష్ణ గారు వచ్చేసి వాళ్ళ అభిమానులు కదా వాళ్ళ మీద కేసులు ఎందుకు ఎత్తేయండి అంటే ఎత్తేయటం, ఇవన్నీ జరిగినాయని చెప్పుకొచ్చారు. సినిమాలో శృతి అని ఇప్పుడు చాలా బాగా లావైపోయిన ఆర్టిస్ట్ ఉంది కదా, టీవీ ఆర్టిస్టు, ఆయన అందులో కృష్ణ గారికి చెల్లెలుగా నటించింది శృతి. అట్లానే వెన్నెల అని మన్నంలో మొనగాడులో హీరోయిన్, ఆమె కూడా ఒక చెల్లెల క్యారెక్టర్లు చేసింది. యాక్చువల్గా ఈ వెన్నెల, సుధారాణి వీళ్ళందరూ ఏంటంటే మనకి పచ్చని సంసారంలో కోడళ్ళుగా నటించారు కృష్ణ గారికి మరదళ్ళుగా. అందులోనే ఒక క్యార ఆర్టిస్ట్ ఈమె వెన్నెల. అట్లా ఈ ఇద్దరు చెల్లెళ్ళు ఎలా చెల్లెళ్ళు అవుతారంటే ఇందులో ఈ సినిమా కథ అందరికీ తెలిసిందే, మళ్ళీ మనం మనం చెప్పుకుంటాం కానీ సింపుల్గా చెప్పేసుకుంటే, తాను చేయని నేరానికి బలైపోయిన వ్యక్తిగా బాలయ్య గారు ఉంటే, బాలయ్య గారికి ఆ సాక్ష్యాల ఆధారంగా వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టేసి దానిని వాదించి ఆయనకు శిక్ష పడేలా చేస్తారు. మన తెలుగు సినిమాల్లో ఉన్న ఒక పెద్ద అపహాస్యం పాలయ్యేది ఏంటంటే అసలు ఉరిశిక్ష అనేదే లేదు మన ఇండియాలో, భారతదేశంలో ఉరిశిక్ష లేదు. ఉంది అంటే అరుదైన కేసుల్లో వేస్తూ ఉంటారు. ఆ నిర్భయ కేసే చూసాం కదా నాలుగైదేళ్ల క్రితము, ఆ ఉరి ఎన్నాళ్ళు వాయిదా వేసుకొస్తూ వచ్చి చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో మనకు అప్పుడు కరోనా కూడా ఉంది. కరోనా ముందు ఆ ఉరి తీయటం, పైగా ఉరి తీసే తలారులు కూడా అంత తొందరగా దొరకరు. బీహార్లో ఉన్నాడు ఒక ఆయన, ఆ ఉరితాడు పేనే ఆయన దేంతో చేస్తారు ఇవన్నీ. అంత పెద్ద తతంగం ఉంటే మనకు అభిలాష సినిమా దగ్గర నుంచే ఉరి రద్దు చేయాలనే ఒక కాన్సెప్ట్ ఉంటే మన తెలుగు సినిమాలకి అనువుగా నిర్దోషులకు ఉరిశిక్ష వేసేస్తారు, మరణ శిక్షలు వేసేస్తారు. అవి చూసినప్పుడు అనిపిస్తుంది అసలు ఉరిశిక్ష లేనప్పుడు ఈ సినిమాల్లో వీళ్ళని ఉరి ఎట్లా వేస్తారని. బాలయ్య గారు చనిపోతారు, కాకపోతే ఆ శిక్షని భరించలేక ముందే. అక్కడ ఆయన నటన చాలా చక్కగా ఉంటుంది. ఒక గ్రేస్, హుందాతనం అనేదానికి బాలయ్య గారిని చెప్పొచ్చు నిదర్శనంగా. గుమ్మడి గారు, ఎస్వి రంగారావు గారు, సత్యనారాయణ గారు వీళ్ళందరి తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుల పరంగా.
ఆయన చనిపోయిన తర్వాత బాబు మరణవాంగ్మూలాన్ని మించింది లేదంటారు కదా, ఒక వ్యక్తి చెప్పే దాన్ని సత్యం అని చెప్పడానికి, నేను ఇప్పుడు మీకు అదే చూపించబోతున్నానని కోర్టు పైనుంచి దూకి చనిపోతారు. అక్కడ శిక్ష ఆయన కొడుకుగా వచ్చిన శ్రీకాంత్ లాయర్ అయినటువంటి కృష్ణ గారే ఇది చేపించారనుకొని కసి పెంచుకుంటారు. కృష్ణ గారు అసలేంటి నిజంగానే ఒక ప్రాణం తీసుకున్నాడంటే ఇతను నిర్దోష అయ్యి ఉంటాడు కదా అని మళ్ళీ అంతకుముందే డిటెక్షన్ కోసమని తన అసిస్టెంట్గా ఉన్నటువంటి అశోక్ కుమార్ నా ఊరు పంపిస్తారు, రామాపురము కృష్ణాపురము. ఆ ఊరు పంపించినప్పుడు ధర్మారావు గారు ఈ హత్య చేశారంటారా అని ఎంక్వైరీ చేస్తే పోస్ట్ మాస్టర్ అయిన సాక్షి రంగారావు కానీ ఇంకొకళ్ళు కానీ వెనకున్నటువంటి విలన్ సభ్యుల నుంచి, విలన్ గ్యాంగ్ నుంచి తప్పించుకోవడానికి చేస్తే చేసుండొచ్చు, చేయకపోతే అని అట్లా చెప్తారు. సో ఎప్పుడైతే కృష్ణ గారు ఒక మారు వేషంలో అంటే వేరే వ్యక్తిలాగా వస్తాడో అప్పుడు ఆయన నిర్దోషం తెలుసుకుంటారు. ఈ కాస్ట్యూమ్స్ కృష్ణ కాస్టింగ్ అనేది మిస్ఫైర్ ఈ సినిమాలో. కోట శ్రీనివాసరావు గారు చేయాల్సిన క్యారెక్టర్ అంటే ఆ విరుపులు, ఆ డైలాగ్ డెలివరీ చూస్తే మనకు అర్థమైంది. దీని కథ ఇచ్చింది సత్యమూర్తి గారు, మన దేవిశ్రీ ప్రసాద్ ఉన్నారు కదా మ్యూజిక్ డైరెక్టర్, వాళ్ళ తండ్రి గారు. అఫ్కోర్స్ ఇట్లాంటి కథ మనకి సత్యానంద్ గారు మన కిరాయికోటిగాడు చేసి పెట్టారు. అందులో ఆయన రౌడీ, ఇందులో అయితే లాయరు జిఎస్ఆర్ మూర్తి, ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. ఇది ఆయన ఫుల్ టైటిల్ నాలెడ్జ్ కృష్ణ గారికి, లాయర్గా నటించారు. తర్వాత వచ్చి రంభ హీరోయిన్ మనకి దీని తర్వాత మళ్ళీ ఇంకొక సినిమాలో ఎస్ నైన్ అంటే నైన్లో కూడా హీరోయిన్గా చేశారు. పాటలు చక్కగా అంటే ఒక బృందగానానికి మళ్ళీ యవ పునర్యవనం వచ్చిన సిద్ధించిన రోజులు అనమాట తొంభైల్లో. ఫుల్గా జనాలు ఉంటారు, కాస్ట్యూమ్స్, హీరో హీరోయిన్లు ఉంటారు, డ్యాన్సర్లు డ్యాన్స్ మూమెంట్లు ఎరగదీస్తూ ఉంటారు. మన కృష్ణ గారు లాంటి హీరోలేమో జస్ట్ అట్లా స్టైలిష్గా వాక్ చేస్తూ చిన్న చిన్న మూమెంట్లు ఇవ్వటం ఇట్లాంటివి చేసేవాళ్ళు అనమాట. విద్యాసాగర్ గారు దీనికి మ్యూజిక్ ఇచ్చారు, మంచి పాటలు. ఇక ఈ ఈ కాస్ట్యూమ్స్ కృష్ణ దగ్గర బాబు మోహన్ ఒక అల్లూరు రామలింగయ్య టైప్ క్యారెక్టర్లు చేస్తాడనమాట. అట్లా కోటా బాబు మోహన్ కామెడీ కనుక్కున్నట్టయితే ఇంకా బాగుండేది. అట్లానే ఈ సినిమా రన్ ఫూర్ ఫుల్గా రాకపోవటానికి ఇంకో కారణం, ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్నటువంటి కిరాయి గూండా అనే ఒక సినిమాని మళ్ళీ అక్టోబర్ పదిహేడుకు ఇప్పుడు రిలీజ్ చేశారు. అక్టోబరు ఇరవై ఒకటికో ఎప్పుడో మరి గుర్తులేదు సరిగ్గా. అంటే ఈ సినిమా రిలీజ్ అయ్యి యాభై రోజులు కూడా పూర్తి అయ్యి కాకుండా ఆ సినిమా రిలీజ్ చేస్తే ఇంక ఈ సినిమాని ఎందుకు మళ్ళీ మళ్ళీ చూస్తారు? అప్పటికే మన ఊపు తగ్గిపోయింది. సంవత్సరానికి పన్నెండు పది పద్దెనిమిది నుంచి ఆరుకి మూడుకి కూడా పడిపోయి ఒకదానికి పడిపోయి మళ్ళీ లేస్తున్న రోజులు అనమాట కృష్ణ గారు. సో అలా రౌడీ అన్నయ్య రన్ అనేది కాస్త తగ్గితే మనకి సినిమాలో మనకి రాంగ్ కాస్టింగ్ అని చెప్పుకున్నాం ఇందాక, కోట శ్రీనివాసరావుది బదులు ఈయనని. ఆ తర్వాత కాలం కొంతమంది చెప్పారు కూడా డేట్లు కుదరక వేరే ఆయన తీసుకున్నావు, నువ్వైతే బాగుండేదయ్యా నువ్వైతే బాగుండేదయ్యా అని కోట శ్రీనివాసరావు గారిని కృష్ణ గారు అన్నారని కోట గారే చెప్పారు. అది ఈ సినిమానే. అట్లానే ఇంకో సినిమా కూడా అది అదిరింది గురువు కూడా.
దీని కాదంబరి కిరణ్ కుమార్ కృష్ణ గారికి అంటే ఒక కిరాయి రౌడీలాగా వచ్చినటువంటి కృష్ణ గారికి అసిస్టెంట్గా కనిపిస్తాడు. ఆయన క్యారెక్టర్ అంటే ఇప్పుడు నేను చెప్తున్న వాళ్ళందరూ క్యారెక్టర్ ఫిట్నెస్ లే లేదని చెప్తున్నాం, కానీ వాళ్ళేమి అస్సలు నటనే చెత్తగా ఉండేవాళ్ళని కాదు, ఈ క్యారెక్టర్కి సరిపోలేదు అని చెప్పడం. శ్రీకాంత్ గారు బాలయ్య గారికి కొడుకు అయితే ఇంకో కొడుకుగా జులాయిగా తిరుగుతుంటాడు సమీర్, ఇప్పుడు మన క్యారెక్టర్ ఆర్టిస్ట్ సమీర్. ఇద్దరు చెల్లెళ్ళు అంటే ఇందాక చెప్పిన వాళ్ళు శృతి, వెన్నెల. వీళ్ళ ఇంట్లో ఇప్పుడు ఆ వ్యక్తి చనిపోయాడు కాబట్టి ఆ వ్యక్తి తాలూకు లోటును తీర్చడానికి కిరాయి రౌడీగా వచ్చి చేస్తాడనమాట. ఈ విషయాన్ని ఇదే కేసుకు సంబంధించి అంటే మన కాస్ట్యూమ్స్ కృష్ణ మేనకోడల్ని ప్రేమించినటువంటి శ్రీకాంత్ని నుంచి ఆమెను దూరం చేయటానికి తన కొడుకును ఉసిగొలిపి రేపు చేపించి చంపిస్తాడు. ఆ చంపిన నేరం అటుగా వెళ్తున్న ధర్మారావు అయిన బాలయ్య గారి మీద వేస్తాడు. ఆ బా అదే కేసులో బాలయ్య శ్రీకాంత్ గారు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. బాలయ్య గారికి ఉరి శిక్ష పడుతుంది. ఇట్లా ఈ శ్రీకాంత్ గారు జైలు నుంచి వచ్చే టైంకి వాళ్ళ ఇంట్లో సహాయపడుతూ ఉంటారు. స్కూటీ కొనిచ్చటము, అట్లానే పెళ్లి సంబంధం చేసి పెళ్లి సంబంధం కుదర్చటము, ఇట్లాంటివి చేసి ఎప్పుడైతే శ్రీకాంత్ వస్తాడో అసలు ఇతను మనకు సాయం చేయటం అంటే ఇతనే మన తండ్రి గారు మన నాన్నగారు చనిపోవడానికి కారణం అనగానే అన్నపూర్ణ, నిర్మల, అన్నపూర్ణ గారు అయితే బయటికి వెళ్ళమంటారు కానీ నిర్మలమ్మ గారు అట్లానే రంభ వచ్చి నువ్వు స్కూటీ తాళాలు అయితే తిరిగి ఇచ్చేసావు కానీ మరి నీకు పెళ్లి చేసాడు కదా నీ మొగుడిని కూడా తిరిగిస్తావా అంటదన్నమాట. అట్లా సినిమా కథ సాగుతూ పంచాయతీ అను సొమ్ము వాటిని ఎలా దిగమింగుతూ ఉంటారు ఈ పెద్దలు అనేవి మన పాత సినిమాల నుంచి చూస్తున్నాయి కదా, అందులో కూడా ఇలాంటి రిపీట్ సీన్లు ఉంటాయి. అలా కాస్ట్యూమ్స్ కృష్ణ ఒక నేరస్తుడు అని ప్రూవ్ చేయటంతోనే కృష్ణ గారికి ఆ ఊళ్ళో పని అయిపోయి ఇక తిరిగి శుభం కార్డుకి బయలుదేరుతారు. ఇది సినిమా. కలెక్షన్స్ చక్కగా వచ్చాయి అన్ని చోట్ల కూడా, ఓపెనింగ్స్ కానీ ఆ తర్వాత రన్నింగ్ కానీ. రన్నింగ్ ఫిఫ్టీ డేస్ తర్వాత ఎందుకు లేదంటే మనకున్న రీజన్స్ చెప్పాం. ఈ సినిమాలో ర్యాంక్ కాస్టింగ్ కానీ మరొకటి కానీ. కృష్ణ గారికి అట్లాంటి రంగుల కాస్ట్యూమ్స్ తిరిగి బిగిన్ అయింది రౌడీ అన్నయ్యతోనే. దానికి ముందు వచ్చిన సినిమాలు వేరు. పచ్చని సంసారంలో ఒక సూటు సూటుతో బాబా కోటు లాంటితో ఒక పాటల్లో మనకు కనిపిస్తారు కలర్ఫుల్గా. వారసుడికి వచ్చేసరికి కాస్ట్యూమ్స్ అంతా ఒక హుందాగా ఒక డాన్ క్యారెక్టర్. ఇది వచ్చి మనకి ఫుల్గా ఇక యువకుడు అయిపోయినటువంటి కృష్ణ గారు. ఈ యువకుడైనటువంటి కృష్ణ గారు ఈ మెడలో ఆ మాయదారి మల్లిగా టైపు స్కార్ఫ్ ఉన్నా కూడా ఆయనలో ఇంకా అలసట, ఆ ఫేస్లో అలసట అనేది కనపడేది ఎక్కువ, పాటల్లో కనపడేది. కానీ దానిని పూర్తిగా రివైవ్ చేసిన ఘనత కృష్ణారెడ్డి గారికి దక్కింది. అది తొంభై నాలుగు సంక్రాంతికి వచ్చింది. దీనికి దానికి గ్యాప్ ఒక ఐదు నెలలు మాత్రమే. ఒక ఐదు నెలలు కూడా కాదు, నాలుగో నెలలు ఐదో నెల పూర్తయ్యేసరికల్లా ఒక super star, young super star అనే అతను మన కళ్ళ ముందు కనిపించాడు. అప్పుడు మళ్ళీ మనకు ఒక కొత్త యువకులు కూడా మళ్ళీ కృష్ణ గారిని అభిమానించడం బిగినైంది. వాళ్ళందరికీ ఇప్పుడు ఈ వీడియోలు గుర్తుంటాయి, తొంభై నాలుగు నుంచి ఇప్పుడు దాకా చూసిన వాళ్ళందరికీ. మనం ఏంటంటే ఇంకొంచెం ముందు నుంచి చూస్తున్నాము కృష్ణ గారిని. ఇంకా ముందు నుంచి చూసిన వాళ్ళు ఇంకా మన వీడియోలు లైక్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఆ పాత జ్ఞాపకాలు కాబట్టి. మనం చెప్పటం మనం మాట్లాడటం కాదు, కానీ సినిమాలు ఆయన చేసినవి, ఆయన చేసిన వాటి గురించి మనం మాట్లాడుకునే కంటెంట్ ఇది. రౌడీ అన్నయ్యకి సంబంధించిన ఒక పాత జ్ఞాపకాల దొంతర. బాయ్.